హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే విమలా గురించి ఒక పోస్ట్ అయితే పెట్టాను కదా. అసలు ఎలా జరిగింది ఏంటి అని చెప్పేసి చాలామంది కామెంట్ చేస్తున్నారు. అంటే నాకు తెలిసిన వాటికి నేను చెప్తాను, నాకు క్లారిటీగా తెలుసు అని నేనేం చెప్పట్లేదు. ఫస్ట్ అయితే మేమిద్దరం అయితే బాగా ఫ్రెండ్స్ అయిపోయామన్నమాట. అంటే యూట్యూబ్లో ఛానల్ ఉంది కదా, అలాగే పరిచయం అయ్యాము. ఇంకా ఛానల్కి సంబంధించి డౌట్స్ కానీ ఇలాగా ఫోన్ ఫోన్ కాల్ మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళం అనమాట. చాలా విషయాలు షేర్ చేసుకునే వాళ్ళం యూట్యూబ్కి సంబంధించినవే కాకుండా ఇంకా చాలా లైఫ్లో కూడా చాలా చాలా షేర్ చేసుకున్నాం మేమైతే. ఇంకా ఇంకా ఇలా చేస్తూ అంటే యూట్యూబ్లోనే నేను చూడటం, తను కూడా నన్ను ఎప్పుడూ మేము కలిసింది లేదు, చూసుకున్నది లేదు. ఇంకా అసలు అసలు ఇలా అయిపోవడం అసలు చాలా చాలా బాధగా ఉంది. ఎంత మంచి ఫ్రెండ్ అయిపోయిందంటే అసలు ఏం అర్థం కావట్లేదు నాకు. అంటే తనకి ఫస్ట్ నుంచే కొంచెం హెల్త్ బాగోదు అనుకు చెప్పింది నాకు చాలాసార్లు. కానీ అసలు ఇంతలోనే ఇంతది అయిపోతుంది అని అనుకోలేదు. అసలు వన్ మంత్ నుంచి తనకి హెల్త్ అస్సలు బాగోట్లేదు అనమాట. మేమిద్దరం ఎంత క్లోజ్ అయిపోయామంటే అసలు, అంటే పాప పుట్టిన దగ్గర నుంచి బాగా ఎక్కువగా మాట్లాడుకునే వాళ్ళం, ఫోన్ కాల్స్ ఇవన్నీ కూడా. తనకి తను పాపకి బట్టలు కూడా తీసుకొచ్చింది. అసలు రాత్రంతా నాకు నిద్ర కూడా పట్టలేదన్నమాట. మీకు వాట్సాప్లో త స్క్రీన్ స్క్రీన్ రికార్డింగ్లో చూ చూపిస్తాను లాస్ట్లో. అలా ఉండేవాళ్ళం మేము. వన్ మంత్ నుంచి చాలా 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 హెల్త్ బాగాలేదు తనకి. ఇక్కడికి వచ్చేసింది. ఫస్ట్ అయితే వాళ్ళు బెంగళూరులో ఉండేవాళ్ళు. ఇక అన్నయ్యకి ఇంకా వర్క్ పర్పస్ మీద అక్కడే ఉండాల్సి వచ్చిందనమాట. ఇంకా బాబుకి హాలిడేస్ కాబట్టి వాళ్ళ అక్క వాళ్ళ ఇంటికి పంపించేసింది. ఇంకా తను కూడా రాడని చెప్పేసి ఒక్కటే నేను ఇంట్లో ఎందుకు అని చెప్పేసి ఒక్క అంటే గోపి అన్నయ్య ఇంటికి రా అంటే హెల్ డ్యూటీలో అక్కడే దూరంగా ఉంటున్నాడంట, ఇంకా రావడం కుదరదని చెప్పేసి ఇంకా నేను ఒక్కదాన్ని ఎలా ఉంటానని చెప్పేసి తను కూడా ఇక్కడికి వచ్చేసింది అనమాట వాళ్ళ ఊరు. ఇంకా వచ్చేసిన తర్వాత ఇక్కడ అంతకుముందే తనకి కొంచెం బ్లీడింగ్ లాగా అలా అయిందనమాట. బ్లీడింగ్లో కూడా గడ్డలుగా ఇలా పడినాయి అంట. అది అంతకుముందే తను చూపించుకుంది ఇక్కడ బెంగళూరులో ఉన్నప్పుడే, అది నాకు చెప్పింది. తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత first five years five and half years బాబు ఉన్నాడు వాళ్ళకి. సెకండ్ ప్రెగ్నెన్సీ కోసం కూడా ట్రై చేస్తున్నారు. ఇంకా అక్కడ కూడా చూపించుకుంటూనే ఉంటుంది. ఇలా ప్రెగ్నెన్సీ కోసం కానీ ఏమైనా హెల్తీ పరంగా చూపిస్తానే ఉన్నారు. తర్వాత ఇంక ఇక్కడ తెనాలి వచ్చిన తర్వాత కూడా చూపిద్దాము ఇక్కడ ఏం చెప్తారు అన్నట్టుగా నాకు చెప్పింది. ఎక్కడ చూపించుకున్నారో ఏమో తెలీదు. ఇంకా ఇలానే హాస్పిటల్కి వెళ్తూ వస్తూ ఉండేవాళ్ళు. ఇంకా వాళ్ళే అక్కడ ఏం చెప్పారంటే బ్లడ్ తక్కువగా ఉందని చెప్పేసి చెప్పారంట. ఇంకా సిక్స్ అలాగే ఉంది, బాగా తక్కువగా ఉంది, తినమని చెప్తే సరే ఇంకా వాళ్ళ అక్క వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మ వాళ్ళ ఇల్లు కూడా అక్కడే అనమాట. ఇంకా అక్కడే ఉంటూ హెల్త్ పరంగా కొంచెం డైట్ తీసుకుంటూ ఉంది. అప్పుడు కూడా తనకి హెడేక్ బాగుందంట. ఇంకా అందుకని చెప్పేసి అసలు ఫోన్ చూడనివ్వకుండా ఇంట్లో వాళ్ళు కూడా, ఇంకా అప్పుడు ఛానల్లో వీడియోస్ ఇవన్నీ వచ్చేవి కాదు. కనీసం వాట్సాప్లో కూడా హాయ్ అని చెప్పినా కానీ చూసేది కాదు, అంటే చూడనిచ్చేవాళ్ళు కాదు. హెడేక్ ఉంది కదా, ఫో స్క్రీన్ ఎందుకు చూడడం అని చెప్పేసి వాళ్ళు స్ట్రైక్ చేశారనమాట. ఇంకో టెన్ డేస్ తర్వాత ఇంకెప్పుడో ఒకరోజు ఖాళీ ఉంటే ఇలా మెసేజ్ చేసింది మామూలుగా, ఇలా హెడేక్గా ఉంది ఇలా అని చెప్పేసి. ఓకే సర్లే చూయించుకో అంటే తర్వాత ఇంకో ఒక్కొక్క టెన్ డేస్కి తర్వాత కాల్ చేసిందనమాట. అంటే ఇప్పటి వరకు బాగాలేదు, ఈరోజే కొంచెం ఫ్రెష్ అయ్యాను, హెడ్ బాత్ చేసి అందరికీ ఫోన్లు చేస్తున్నా అని చెప్పేసి చెప్పింది నాకు. అందరికీ ఫోన్లు చేసి మాట్లాడుతున్నాను, వేరే హాస్పిటల్లో చూపించుకుంటే అది spine card bone marrow test చేయాలని చెప్పారు అని అంటే, అసలు దానికి బ్లడ్ లేకపోవడానికి దానికి ఆ టెస్ట్ ఏంటి అంటే వాళ్ళు అలా చెప్పారు ముందుగానే, అసలు చాలా భయపెట్టేశారు. ఆ టెస్ట్ ఏమో వెన్నెముకలో ఉంటే గుజ్జు తీసి టెస్ట్ చేస్తారంట. మరి అది ఎందుకు టెస్ట్ చేయమన్నారు, ఎందుకు చూడాలని చెప్పారో తెలియదు కానీ ఇలా చెప్పారు, ఇలా భయపెట్టేశారు. తర్వాత తెలిసిన వాళ్ళందరికీ మేము ఇద్దరు ముగ్గురిని అడిగి చూస్తే వాళ్ళు ఏం కాదు, బ్లడ్ లేదు, మీరు మంచి డైట్ ఇవి తీసుకుంటే సరిపోద్దని చెప్పారంటే సరే ఓకే. ఇంక అప్పుడు బాగానే ఉంది, బాగానే మాట్లాడింది, అంతా బాగానే ఉంది. నేను వాళ్ళ అమ్మగారితో మాట్లాడాను, తర్వాత తనతో కూడా మాట్లాడాను. ఇంక మాట్లాడి అయిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ ఇంకో టెన్ డేస్కి లేదంటే ఒక వన్ వీక్ మళ్ళీ నేను మెసేజ్ చేస్తే మళ్ళీ రిప్లై లేదనమాట. టూ డేస్ త్రీ డేస్ వరకు. ఇంకా ఏంటి రిప్లై కూడా ఇవ్వట్లేదు అని చెప్పేసి మళ్ళీ అంటే twenty three days back twentieth twenty May ట్వంటీన నేనైతే కాల్ చేశాను. కాల్ చేస్తే వాళ్ళ అమ్మగారు ఎత్తారనమాట. ఎత్తే విమలాకి అస్సలు బాగాలేదమ్మా, మేము హాస్పిటల్కి వెళ్తున్నాము, ఇంకా అందరూ అంటే వాళ్ళ అక్క వాళ్ళు ఇప్పుడే హాస్పిటల్కి జాయిన్ చేయడానికి తీసుకువెళ్తున్నారు అని చెప్పేసి, అసలు ఏం తినట్లేదు, రాగి జావ ఇవి తాపిస్తున్నాము అని చెప్పింది. వాళ్ళు కూడా హడావిడిగా ఉండి ఒక్క రెండు మాటలు అయితే చెప్పారనమాట. ఓకే అంటే అంతకుముందు నేను మాట్లాడాను కదా, నన్ను గుర్తుపట్టారా అంటే గుర్తుపట్టానులే అమ్మ అని చెప్పేసి ఈ రెండు మాటలు చెప్పింది. సరే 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 అంటే జాగ్రత్త చూపించండి అని చెప్పేసి నేను ఫోన్ కట్ ఇంకా ఆఫ్ చేసాము.
ఇంకా ఇంక తర్వాత ఆ రోజు అంతకుముందు టెన్ ఫిఫ్టీన్ డేస్ బిఫోర్ నేను విమలతో మాట్లాడడం అదే లాస్ట్ అనమాట. ఇంకా ఆ రోజు మాట్లాడలేదు. అసలు తర్వాత ఏమైందో, సివియర్గా హెడేక్ వల్ల ఇలా జరిగిందో, తనకి ఇంకేమైనా ప్రాబ్లం ఉందో, ఇవేమి నాకు క్లారిటీగా తెలీదు. జరిగినదైతే ఇదన్నమాట. ఇంకా లాస్ట్ అంటే నిన్న
నేను వాళ్ళ అమ్మగారితో కాల్ మాట్లాడిన త్రీ డేస్కి ఇలా జరిగిందనమాట. ఈ మధ్యలో ఫోన్ చేసుంటే ఇంకొంచెం ఇన్ఫర్మేషన్ తెలిసేది, అసలు హెల్త్ అప్డేట్ ఎలా ఉంది ఏంటి అనేది. అసలు నేను ఎంత సివియర్ అవుతుందని అనుకోలేదు. నీరసంగా హెడేక్గా ఉందేమో అనుకున్నా. అసలు చాలా చాలా బాధగా ఉంది నాకైతే. ఇది తను లాస్ట్ పెట్టిన అంటే లాస్ట్ షార్ట్ వీడియో పెట్టింది అనమాట. ఇదే లాస్ట్ వీడియో అవుతుందని తను కూడా అనుకోనుండదు పాపం. ఇదే లాస్ట్ వీడియో అయిపోయింది తనకి షార్ట్ వీడియో. తను ఇంకా అదే దానికి కామెంట్ చేసి నేను అడిగితే ఎవరు పాప అంటే అక్క వాళ్ళ పాపను, తర్వాత వేరే వాళ్ళ పాప అని చెప్పి రిప్లై ఇచ్చింది. ఆ పక్క ఆ గ్రీన్ డ్రెస్ అమ్మాయి జడ నేనే వేసానని కూడా చెప్పింది అనమాట. తర్వాత ఇంకా నెక్స్ట్ డే తర్వాత మళ్ళీ నేను కాల్ చే అంటే మెసేజ్ చేస్తే రిప్లై లేదు. ఆ రోజు కాల్ చేస్తా అంది. ఆ రోజంతా వెయిట్ చేశాను కాల్ చేస్తుందేమో అని చెప్పేసి చేయలేదు. ఇంకా నెక్స్ట్ డే మళ్ళీ మెసేజ్ చేస్తే ఈరోజు చేస్తానులే అని చెప్పేసింది. ఇక్కడ చూడండి, నా హెడేక్గా ఉంది, బాగా నీరసంగా ఉందని చెప్పేసింది. ఇంకా అప్పుడు నేను వద్దులే రెస్ట్ తీసుకో, కాల్ చేయ పర్లేదులే అన్నట్టుగా నేను వద్దులే అని చెప్పేసి రిప్లై ఇచ్చాను అనమాట.
తనని కొంచెం రిలీఫ్గా మైండ్ రిలీఫ్గా ఉంటుందని చెప్పేసి ఛానల్ వాచ్ టైం గురించి అయితే అడిగాను అనమాట. ఇంకా అదే రిప్లై ఇచ్చింది, ట్వెల్వ్ హండ్రెడ్ అయింది వాచ్ అవర్స్ అని చెప్పేసి. ఇంకా నెక్స్ట్ నేను మెసేజ్ చేస్తే ఆ రోజు రిప్లై లేదనమాట. తర్వాత నేను వాళ్ళ అమ్మగారికి కాల్ చేశానని చెప్పాను కదా మే ట్వంటీన. తర్వాత నిన్న ఎస్టర్డే అనమాట ఇదైతే. ఇంకా ఎఫ్బీలో అయితే ఫో పోస్ట్ అయితే పెట్టారు నైన్త్ ట్వంటీ ఎయిట్కి. ఇంకా పెట్టంగానే చూశాను మరి నోటిఫికేషన్ వచ్చింది. అసలు సివియర్గా నిజంగా చెప్తున్నా, అసలుకి ఇది కామెంట్ నేను చూసి ఇలా వాళ్ళు చనిపోయింది అని పెట్టగానే కింద కామెంట్ నేను పెడుతున్నప్పుడు అసలు నా చేతులు షివరింగ్ అయిపోయినాయి అనమాట. అసలు నిన్న నైట్ అంతా కూడా నిద్ర లేదు. అసలు ఎలా ఏడ్చానంటే అంతగా ఏడ్చాను నేనైతే. ఆ రోజు కాల్లో మాట్లాడినవే విమలతో మాట్లాడిన చివరి మాటలు అనమాట. ఇంకా నెక్స్ట్ మీరెవరు ఏంటి అని నేను చాట్ చేసే వాళ్ళు అడిగితే వాళ్ళ వదిన అని చెప్పేసి రిప్లై ఇచ్చారు. ఎప్పుడు జరిగిందంటే ఈ రోజే అని చెప్పారనమాట. అసలు ఎలా ఎందుకు ఇంత సీరియస్ అయిందంటే అంతా అయిపోయింది అని చెప్పేసి వాళ్ళు రిప్లై ఇచ్చారు. రీజన్ ఏంటి ఏం చెప్పలేదు. నిజంగా ఇలాంటివి చూసినప్పుడే మన జీవితాలు అసలు ఏంటి అని అనిపిస్తుంది. ఇలాంటి జీవితాల కోసం మనం ఆరాటపడుతున్నాం అనిపిస్తుంది.